హాయ్, నమస్తే, మీ హరిబాబు. ఈరోజు కొన్ని మిర్చి రకాలు మచ్చుల టయానికి మార్కెట్ ధరలు ఎలా జరిగినాయో అనేది కొన్ని మిర్చి రకాలు అయితే చూద్దాం. మీరు చూస్తుంది ఏసీ మిర్చి తేజ అండి. క్వాలిటీ చూడండి, మీకు డీలక్స్ క్వాలిటీ మిర్చి. ఈరోజు మార్కెట్లో 19,700 జరిగిందండి. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల సూపర్ డీలక్స్ అయితే 20,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఎక్కువగా 19, 19,500, 19,700 దాకా జరిగింది. మీరు చూస్తుంది ఏసీ మిర్చి రోమి 26 అండి. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూస్తే 17,000 జరిగింది. బెస్ట్ అండి, సైజు తక్కువ, క్వాలిటీ మంచి రంగు ఉంది. 17,000 దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకం అయితే జరిగింది. మంచి రోమి 26 షార్కు వీటికి డిమాండ్ బాగానే ఉంది. ఏసీ మిర్చి క్లాసిక్ అండి. మిర్చి క్లాసిక్ బెస్ట్ క్వాలిటీ మిర్చి 13,500 నుండి 14,000 దాకా జరుగుతున్నాయి. క్వాలిటీని బట్టి ఎక్కడ మచ్చ లేకుండా ఉంటే 14,000 దాకా జరుగుతున్నాయి బెస్ట్లు. ఎక్కడన్నా ఒకటి అరచాట కొంచెం అక్కడొక్క అక్కడొక్క సైజు తగ్గితే కనుక 13,500 నుండి మొదలు పెట్టుకొని 14,000 దాకా జరుగుతున్నాయండి. క్లాసిక్ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర 13,500 నుండి 14,000 దాకా జరుగుతున్నాయి. ఈరోజు కొన్ని మిర్చి రకాలు చూద్దాం. 355 బ్యాడ్కి కింద రేటు 13,000 కాడి నుంచి మొదలైతే పై రేటు వచ్చి 17,000 దాకా జరుగుతున్నాయండి మార్కెట్లో. క్వాలిటీని బట్టి అన్ని రకాలు డిమాండ్గా లేవు, కొన్ని రకాలే ఉన్నాయి. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి, 273 ఏసీ మిర్చి 273 బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 14,500 జరిగింది. బెస్ట్ క్వాలిటీ 14,500 జరిగింది 273. డీలక్స్ రకాలు కింద రేట్ ఎంత పై రేట్ ఎంత అనేది వీడియో లాస్ట్ వరకు అయితే చూస్తే మీకు అర్థమవుతుంది ఏ విధంగా జరిగింది మార్కెట్ ధరలు అనేది. క్వాలిటీ ప్రకారంగా బాగానే ఉంటుంది. సింజెంటా బ్యాడ్కి చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 11,000 కాడి నుంచి మొదలుకొని 14,000 కాడి ఎక్కువ జరిగితే ఏదన్నా సూపర్ దేశవాళీ టైప్ అయితే 14,500 అండి. కర్ణాటక వైపు అటువైపు అయితే 14,000 దాకా జరుగుతున్నాయి. దేశవాళీ అయితే 14,500 అనుకోవాలి మార్కెట్. రోమి 26 కూడా కింద రేటు 14,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ రేట్ అంటే డీలక్స్ క్వాలిటీ 18,000 దాకా జరుగుతున్నాయి. కొన్ని సీడు రకాలకి ఈరోజు అయితే పెద్దగా సేల్స్ ఉండట్లేదు. దానికి కారణం కూడా ఎక్స్పోర్ట్ కూడా ప్రాబ్లంగానే ఉంది.
ఆర్మూర్ చూసుకుంటే 11,000 కాంచి మొదలై కింద రేటు, పై రేటు హైయెస్ట్ రేట్ అయితే 14,000 నుంచి 14,500. ఆర్మూర్ 14,000 దాకా జరుగుతుందండి. ఎక్కువగా 14,200, 14,300, 14,200, 300, హైయెస్ట్ 14,500 ఆర్మూర్ క్వాలిటీ పరంగా బాగుంటాయి. ఇంకా తేజ కూడా స్టడీ మార్కెటేనండి. కింద రేటు చూసుకుంటే మీడియం క్వాలిటీలు 14,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ రేటు డీలక్స్ క్వాలిటీలు ఉంటే 20,000 అండి. సూపర్ అయితే డీలక్స్ అయితే కొంచెం సైజు తగ్గిన ఒక విధంగా ఉన్న 19,000 కాంచి 19,500, 700 ఇందాక మీరు చూసిన విధంగా. ఇంకా 341 కూడా స్టడీ మార్కెట్టే. 13,000 కాంచి మొదలై 17,000 దాకా దేశవాళ రకాలు జరుగుతున్నాయి. దేశవాళ 341 భద్రాచలం అయితే 16,000 కాడి నుంచి మొదలవుతున్నాయి డీలక్స్ క్వాలిటీలు 500, 16,500 దాకా. దేశవాళ అయితే 17,000 దాకా అయితే జరుగుతున్నాయి. షార్క్ కూడా మంచి డిమాండ్ ఉంది మార్కెట్లో. 13,000 కాడి నుంచి కింద రేట్ అయితే పై రేటు 17,500 జరిగినాయి, జరుగుతున్నాయి, జరగబోతాయి కూడా క్వాలిటీ ప్రకారంగా. ఎందుకంటే షార్క్ కూడా సన్నకత్తి అయితే మంచి డిమాండ్ ఉంది, సేల్స్ పరంగా బాగుందండి మార్కెట్. షార్క్, రోమి 26 ఇవన్నీ కూడా. ఇంకా 334 సూపర్ 10 13,000 కాడి నుంచి కింద రేట్ అయితే హైయెస్ట్ రేట్ చూసుకుంటే 17,000 మార్కెట్ కొంచెం మూమెంట్ అనిపించలేదు ఈరోజు 334 కానీ సూపర్ 10. ఇంకా నెంబర్ 5 కూడా పెద్దగా మూమెంట్ అయితే లేదండి. క్వాలిటీలు మెయిన్గా క్వాలిటీలు పెడతలేదు కూడా వ్యాపార కొంతమంది రైతు సోదరులు. కింద రేటు 14,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ చూసుకుంటే 17,000 అండి. ఏదన్నా దేశవాళీ టైపు, బద్దె టైపు, బద్దె అంటే డబల పట్టి ఉంటే 17,000 పైన, ఎక్కువగా 17,000 మార్కెట్ అనుకోవాలా. ఇంకా 273 కుబేరా, ఇవి ఎక్కువగా కుబేరా 15,000, 15,500 జరిగితే 273 సూపర్ క్వాలిటీ అయితే 16,000 లోపే, ఒక 100 అటు ఇటుగా. 2043 చూస్తే పెద్దగా సేల్స్ లేదండి మార్కెట్లో. అక్కడక్కడ డీలక్స్ క్వాలిటీలు పెట్టిన 15,000, 16,000 అట్లా అడుగుతున్నారు రైతులైతే. ఇవ్వట్ల. 16,500 కూడా అడిగినా కానీ రైతు సోదరులు అయితే ఇవ్వట్లేదండి. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు.